First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, గవ్వ ప్రశ్నను అనుసరించి ఈ ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండనున్నాయి, ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మయోగానంద కృష్ణమాచార్య గారు. గురుగారు నమస్కారం.
జై వీరబ్రహ్మచి. నమస్కారం.
గురుగారు, గవ్వ ప్రశ్నని అనుసరించి ద్వాదశ రాశుల్లో ఒకటైన వృషభ రాశికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించింది. యాదృచ్ఛికంగా ఆదాయం పదకొండు అయితే వ్యయం కూడా ఐదయ్యింది. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. వృషభ రాశి జాతకులకి ధైర్య సాహసాల వల్ల కొన్ని కార్యక్రమాల్ని మీరు సాధించగలుగుతారు. విశేషవంతమైనటువంటి పురోగతి ఉంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలవంతంగా మారుతాయి. అంగారకుడు కుజుడి వల్ల గతించినటువంటి కొన్ని రోజులు మాసాలుగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందుల్ని ఒడిదుడుకుల్ని మీరు ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఈ సంవత్సర ప్రారంభం నుంచి కూడా కొన్ని అనుకూలవంతమైనటువంటి మార్పులు వచ్చేటువంటి అవకాశం సుస్పష్టంగా కనపడుతుంది. దేవగురు అయినటువంటి బృహస్పతి జన్మరాశిలో ఉన్నప్పటికీ కొన్ని పరిస్థితుల యోగం ప్రస్తుతానికి రాకపోవటం, సమీపమైన భవిష్యత్తులో ద్వితీయ స్థానం వాక్స్థానం అయినటువంటి ధనస్థానంలో బృహస్పతి యొక్క సంచారం ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఒక్కసారిగా మీకు అనేక మార్గాల ద్వారా ధనం రావడానికి అవకాశం ఉంటుంది. గతించిన ఒకటి రెండు సంవత్సరాలుగా అవుతుందనుకున్నటువంటి పనులు అవ్వకపోవటం, ఆకస్మికమైన ధనప్రాప్తి కలగవలసినటువంటి చోటు కూడా స్తంభించిపోయి ఉండటం, స్థిర చరాస్తుల వచ్చు, ఇతర వ్యాపారాల్లో పెట్టుబడిలో ఉన్నటువంటి ధనం వెనక్కి రాక ఆందోళన పడుతున్నటువంటి మీకు ఒక శుభవార్త అందుతుంది. మీ ఆర్థికపరమైనటువంటి అంశాలన్నీ కూడా చక్కబడే అవకాశం ఉంది. స్థిర చరాస్తులకు సంబంధించిన విషయాలు రాజీ మార్గంలో పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీలో ఉన్నటువంటి ధైర్యం, సాహసం చాలా పనులను చేసి పెడుతుంది. ఎంతో కాలంగా సమాజంలో చెడ్డ పేరు వస్తుందనో, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అన్నటువంటి ఉద్దేశం చేత కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉండదు. కానీ కాలం, సందర్భం మీలో ఉన్నటువంటి ధైర్య సాహసాలను వెలికి తీస్తుంది.
తత్కారణంగా అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి శత్రువులు మీ యొక్క పరువు ప్రతిష్టలు దెబ్బతీయడానికి సామాజిక మాధ్యమాలు అవ్వచ్చు, వార్తాపత్రికలు అవ్వచ్చు, మీడియా ఛానళ్ళు అవ్వచ్చు, కొన్ని విషయాల్లో మీ మీద అసత్యపూరితమైనటువంటి ప్రచారాలను చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైతే మీరు సన్నిహితమైన బంధుమిత్ర వర్గం అనుకుంటున్నారో, సేవక జనం అనుకుంటున్నారో, శత్రు సంబంధమైనటువంటి వ్యక్తులందరూ కూడా మీ చుట్టే ఉండి మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లేటువంటి ప్రయత్నాన్ని ఒకటి చేసే అవకాశం ఉంది. ఇది మానసికమైనటువంటి ఆందోళనను కలిగించేటువంటి అంశం. భార్యాభర్తలు కుటుంబపరమైనటువంటి అంశానికి సంబంధించినటువంటి విషయాల్లో వేరొక స్త్రీ లేదా పురుష సంబంధమైనటువంటి వ్యక్తులు స్నేహితుల ద్వారా, రహస్యమైనటువంటి మిత్రుల ద్వారా మానసికంగా ప్రశాంతత చెడిపోయేటువంటి అవకాశం ఉంది. అంతా బాగున్నటువంటి జీవితంలో కొంతమంది రహస్యమైనటువంటి మిత్రుల వల్ల భార్యాభర్తల మధ్య తగవులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన.
అంటే అందరూ వృషభ రాశి వారికి గురువు రెండవ స్థానంలో కుటుంబ స్థానంలో యోగదాయకంగా ఉన్నాడు. అలాగే పదకొండవ స్థానం వచ్చేసరికల్లా మనకి శని బాగుంటాడు, అత్యద్భుతంగా ఉన్నది అని చెప్తూ ఉన్నారు కదా.
కుటుంబ స్థానం వృషభ రాశికి కుటుంబ స్థానం అయినటువంటిది నాలుగో స్థానం తల్లి, గృహస్థానం. ద్వితీయ స్థానాన్ని ధనస్థానం, వాక్స్థానంగానే మనం చెబుతాం. ధనస్థానం అంటే, వాక్స్థానం అంటే మనం చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో మనకు వాక్కుకు సంబంధించినటువంటి స్థితి, ధనాన్ని ఏ విధంగా సముపార్జన చేస్తాం, వీటికి సంబంధించి గురుబలం ప్రస్తుతానికి ఉన్న శుక్రుడికి సంబంధించినటువంటి రాశి వృషభం అన్నీ కూడా స్తంభించిపోయి ఉంటాయి. లక్షలు కోట్లు అన్నటువంటి విధంగా స్థిరచరాస్తులు మనకు రావలసినవో ఇవ్వవలసినవో మన చుట్టూ ఉంటాయి. సమయానికి ఏవీ రాక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. ప్రత్యేకించి ఆదాయ వ్యయాల విషయంలో చూస్తే ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు కూడా తక్కువే ఉన్నాయి. కానీ రాజ్యపూజ్యం అవమాన విషయంలో ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కొంతమంది సన్నిహితులు, మిత్రులు అనుకున్నటువంటి వాళ్ళు రహస్య శత్రువుల వల్ల మాత్రమే ఈ విధమైనటువంటి ప్రచారాలు రావటం, ప్రతికూలవంతమైనటువంటి ఇబ్బందులు కలగటం ఇవి జరిగేటువంటి అవకాశం ఉంది. దేవగురువు అయినటువంటి బృహస్పతి ద్వితీయ స్థానమైన ధనస్థానం, వాక్స్థానంలో మాత్రమే ఎక్కువ కాలం సంచారం జరగబోతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈ విధమైనటువంటి పరిస్థితులు, వాటితో పాటు శని సంబంధమైనటువంటి తీక్షణమైనటువంటి స్థితి, ప్రత్యేకించి రాజయోగ కారకుడు వృషభ రాశికి శని భగవానుడు ఓ రకంగా మీనంలో సంచరించడం అంటే ఏకాదశం లాభస్థానంలో ఎప్పుడైతే శని భగవానుడు యొక్క సంచారం మొదలయ్యిందో ప్రపంచం మిమ్మల్ని గుర్తిస్తుంది.
మీరు చేసేటువంటి వృత్తిలో ఉన్నటువంటి నైపుణ్యం, మీలో ఉన్నటువంటి ప్రతిభ వెలికి తీయబడుతుంది. ఎంతో కాలంగా మనకంటే తక్కువ వాళ్లకు ఉద్యోగాలు వచ్చాయి, ప్రమోషన్లు వచ్చాయి, చాలా ఉన్నతమైన స్థితిగతుల్లోకి వెళ్ళారని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఈ సంవత్సరం మాత్రం మీలో ఉన్నటువంటి ప్రతిభ కారణంగా యోగదాయకమైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగాలు లేదా పదోన్నతులతో పాటు రకరకాలైనటువంటి అవార్డులు కూడా లభించేటువంటి అవకాశం ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఒకవైపు పాజిటివ్గా ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నటువంటి సందర్భంలోనే మరోవైపు శత్రు సంబంధమైనటువంటి వ్యక్తులు నిఘానేత్రంలాగా ఉంటూ మనకు సంబంధించిన మానసిక సంఘర్షణని కలిగించడానికి ఎప్పుడూ కూడా వాళ్ళు ముందు ఉంటూ ఉంటారు. ఎందుకు? అదే ద్వితీయ స్థానమైన వాక్స్థానం మిథున రాశి బుధుడికి సంబంధించింది కనుక కొన్ని పరిస్థితుల నేపథ్యంలో మనకున్నటువంటి మిత్రులే మనకు సమస్యల్ని వాళ్ళు సృష్టించి వాళ్ళే పరిష్కారం చేసినట్టుగా కొన్ని నాటకాలు ఆడుతుంటారు. ఈ విషయంలో కూడా కొంచెం చొరవ చూసుకోవలసినటువంటి పరిస్థితి. ఎవరిని నమ్మాలి, ఎవరిని విశ్వసించకూడదు. అలాగే పెద్ద మొత్తంలో ధనాన్ని, ఆర్థికపరమైనటువంటి విషయాల్ని మీరు హ్యాండిల్ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఇతరులను నమ్మి మన పనులని, ధనాన్ని, ముఖ్యమైనటువంటి పత్రాల్ని వాళ్ళకి అప్పచెప్పడం వల్ల మోసపోవటం, దొంగిలించబడటం, వాటిని మనం కోల్పోవటం, ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాల్లో బాగా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కొత్త వ్యవస్థకి శ్రీకారం చుడతారు. మీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సంస్థల యొక్క పురోగతి బాగుంటుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల అద్వితీయమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. దానికి తగ్గట్టుగానే ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ ఒకటికి రెండు సార్లు మళ్ళీ పునరాలోచన చేసి మీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు, సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ గురించి తెలుసుకుని ముందస్తుగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. భాగస్వామ్య సంబంధమైనటువంటి వ్యాపారాల జోలికి మాత్రం వృషభ రాశి జాతకులు ఈ సంవత్సరం రోజులు వెళ్ళకపోవటమే చెప్పదగిన సూచన. ఒకవేళ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఇతరుల యొక్క పేరు మీద వాళ్ళ యొక్క జన్మ నక్షత్రం లేదా నామనక్షత్రాన్ని అనుసరించి అనుకూలవంతమైనటువంటి గ్రహ ఫలితం కలిగినటువంటి వాళ్ళ పేరు మీద భాగస్వామ్య వ్యాపారాలు చేసుకోవటం చెప్పదగినటువంటి సూచన. ధైర్యం, సాహసం చేత ఈ సంవత్సరాన్ని మీరు భాగ్య సంవత్సరంగా మార్చుకునేటువంటి అవకాశాలు మీకోసమై వేచి ఉన్నాయి.
గురువుగారు, ఇంకా ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఏ దైవాన్ని ఆరాధన చేసుకోవాలంటే?
వృషభ రాశి జాతకులు కొన్ని ముఖ్యమైనటువంటి శుభకార్య సంబంధమైనటువంటి విషయాల్లో ముందుండి వీళ్ళు శుభకార్యాన్ని నడిపించేటువంటి ప్రయత్నం చేయటము, లేదా వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం కలగటం, ఇటువంటి శుభకారకమైనటువంటి స్థితిగతులు కలిసి ఉన్నాయి.
ఇంద్రాణి ఈవిడ్ని అదృష్ట లక్ష్మీదేవత స్వరూపంగా పిలుస్తారు. ఇంద్రాణి అన్నటువంటి అమ్మవారు ఇంద్రుడి యొక్క రాణి ఇంద్రాణి సచీదేవిగా మనం చెబుతూ ఉంటాం. తెలుపు వర్ణంలో ఉన్నటువంటి ఏనుగు మీద కూర్చున్నటువంటి అదృష్ట లక్ష్మీ దేవతా స్వరూపమైన అమ్మవారి యొక్క చిత్రపటాన్ని మీ ఇంటి సింహద్వారం లోపల కానీ మీ ఇంటికి తూర్పు దిశలో కానీ మీరు నిద్ర లేచిన వెంటనే ఈ అదృష్ట దేవత కనిపించేటువంటి విధంగా ఏర్పాటు చేసుకోండి. విశేషవంతమైనటువంటి ఒక పంచముఖి రుద్రాక్ష, ఇది సాక్షాత్తు గురుస్వరూపం. వీటితో పాటు కాలభైరవ రక్షని మెడలో ధరింపజేసుకుంటే తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళనలు తొలగిపోతాయి. నరఘోష, నరదృష్టి, నరపీడలు నివృత్తి చెందబడుతూ ఉంటాయి. మంగళవారం పూట విశేషించి హనుమాన్ చాలీసాను కానీ సుందరకాండను కానీ పారాయణ చేయటం వల్ల హనుమంతుల వారి యొక్క అనుగ్రహం చేత ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ధనం సకాలంలో మన చేతికి అందుతుంది. ధనం పురోగవృద్ధిలో ఉంటుంది. మీ సంస్థలన్నీ కూడా పురోగవృద్ధికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ పరిహారాన్ని ఆచరించగలిగితే తప్పనిసరిగా వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో సానుకూలవంతమైన ఫలితాలు తప్పకుండా వచ్చే అవకాశం కనపడుతుంది.
విద్య, ఉద్యోగం, వివాహం, విదేశీయానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం వీటన్నిటికి సంబంధించి సమస్య ఏదైనా కూడా పరిష్కారం కోసం కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి గురువుగారు అపాయింట్మెంట్ పొందవచ్చు. గురువుగారు, వృషభ రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతుందన్న అంశం తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాంబజీ.